మీ సినిమా పర్సనల్ లైఫ్ సినిమాల గురించి వచ్చే ముందు నాకు మీ దిల్సుఖ్ నగర్ విశేషాలు తెలుసుకోవాలని ఉంది. సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్. సో మీరు అక్కడి నుంచే ఫిలిం నగర్కి వచ్చారు ఇప్పుడు.
అవును,
సో అక్కడ ఎట్లుండే ఆ ఏరియాలో అవన్నీ సినిమాలు చూడడము, ఆ థియేటర్స్?
మీరు చూస్తే దిల్సుఖ్నగర్లో చిన్న ఆర్టీసీ ఎక్స్ రోడ్ అది. మళ్ళీ చాలా లైక్ ఆల్మో ఆల్మోస్ట్ ఏంది ఆర్టీసీ ఎక్స్ రోడ్ కంటే ఇప్పుడు నాకు తెలిసి దిల్సుఖ్నగర్లోనే ఎక్కువ థియేటర్లు ఉన్నాయి.
అవును, ఎక్కువ థియేటర్స్ ఉంటాయి.
మీరు చూస్తే వెంకటాద్రి, రాజధాని, రాజధాని డిలక్స్, శివ, శివగంగ, మెగా, మళ్ళీ దాటితే కోనార్కు, అది దాటితే శాలిని శివాని, అది దాటితే మిరాజ్, వరలక్ష్మి, ఎల్బీనగర్ దాకా పోతుంటే మీకు లైన్గా ఉంటాయి థియేటర్లు.
మెగా, ఆల్మోస్ట్ ఒక పది ఉన్నాయి. పైగా ఇప్పుడు మల్టీప్లెక్స్ కూడా వచ్చు.
ఇప్పుడు ఒక్క సినిమా మూడు నాలుగు చోట్ల నడుస్తుంటుంది అక్కడ. అండ్ దిల్సుఖ్నగర్లో అంటే ఫస్ట్ మా డాడీ అక్కడ karate grand master, మన న్యూ మోడల్ అని చెప్పి ఒక స్కూల్ ఉంటుండే.
okay ఓకే.
న్యూ మోడల్ స్కూల్లో he was a karate grand master. నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తుండే, ఒక్కసారి త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ని ట్రైన్ చేస్తుండే మార్నింగ్ ఆయన.
ఓ
సో నన్ను డ్యాన్స్లు వేసేసిండు ఆయన. ఎవరో మజిల్ గట్టిగా అయితే గ్రోత్, హైట్ పెరగరు, కొంచెం స్లో అవుతుంది అని ఎవరో భయపెట్టింది ఆయనని. ఆయన నన్ను సరే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అని చెప్పి డ్యాన్స్లు వేసి జిమ్నాస్టిక్స్ వేస్తుండే.
ఓకే.
ఇంకా దాని తర్వాత కరాటే అంటే రెండుసార్లు యూనిఫామ్ వేసుకొని పోయినా ఆపేసిండు ఆయన. నాంచాకు ఒకటి, స్టిక్ ఒకటి నేర్చుకున్న తర్వాత ఆపేసిండు.
నాంచక్ నేర్చుకున్నారా? ఓ
అవి నేర్చుకున్న తర్వాత చిన్న మళ్ళీ దాని తర్వాత ముట్టలేదు వాటిని. ఇంకా దాని తర్వాత మెయిన్ నా స్కూల్ది చెప్పాలి. నా స్కూల్ వచ్చేసి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ స్కూల్ ఉండే.
ఓకే.
వాళ్ళిద్దరు మార్నింగ్ బ్యాడ్మింటన్ ఆడుతుండే బిఫోర్ కరాటే అన్నిటికి ముందు. ఈవినింగ్ మార్నింగ్ అట్లా వీళ్ళ బ్యాడ్మింటన్ బ్యాచ్ ఉంటుండే ఒక నలుగురిది. సో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే పరిచయం అయిండో ఆయన ఒక స్కూల్ పెట్టిండు, ఏపీ మోడల్ స్కూల్ అని చెప్పి.
ఓకే, ఆ ఏరియాలో.
ఫస్ట్ ఏపీ మోడల్ స్కూల్ ఉండే మేము. మేము ఏపీ మోడల్ స్కూల్లో ఉంటే నేను మా అక్క, ఈయన కొత్త ఫ్రెండ్ పరిచయం అయితే శివ సార్ అని చెప్పి, ఆయన Mother Teresa grammar high school అని చెప్పి ఇంకో స్కూల్ కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది తెలుసుకున్నారు అని చెప్పి నా స్కూల్లో వేసేసారు.
ఓకే. ఓహో
బట్ నాకు తెలిసి ఇప్పుడు నాకు ఏమాత్రం ఒక నార్మల్ మనిషి బిహేవియర్ కానీ నార్మల్ మనిషి ఎమోషన్ కానీ ఏది అర్థమైనా కూడా నన్ను నాకన్నా ఆ స్కూల్లోనే అర్థమైంది.
ఓహో.
అంటే పెద్ద స్కూల్ కాదు, వెరీ కంపాటబుల్ స్కూల్, చిన్న స్కూల్ ఉంటుండే. బట్ మళ్ళా ఫినాన్షియల్గా కూడా కరాటేనే ఇన్కమ్ ఉంటుండే. దాని తర్వాత నేను పుట్టిన తర్వాత డాడీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి, జెమాలజీ ఫీల్డ్లోకి వచ్చిండు. పురంధేశ్వరి గారు ఉన్నారు కదా, సో తన కొలీగ్ ఉండే daddy, like when he was learning gemmology.
అవును. okay.
So అవి నడుస్తున్నప్పుడు నన్ను జర తీసుకెళ్ళి భాష్యం స్కూల్ వేసిండు.
ఓహో.
ఎప్పుడు ఎయిత్ సెవెంత్ క్లాస్ వచ్చిన తర్వాత నాకు సడన్గా కట్టిపడేసినట్టు అయినుండే. స్కూల్ పెద్దగా అయిపోయింది, రూల్స్ ఎక్కువైపోయినాయి, స్ట్రిక్ట్ అయిపోయింది అని చెప్పి చెప్పకుండా పాత యూనిఫామ్ వేసుకొని పాత స్కూల్ వెళ్ళిపోయినా.
ఓహో.
సో ఆ ప్రిన్సిపల్ ఫోన్ చేసి మీ కొడుకుని తీసేసిన స్కూల్లోకి వెళ్ళి ఇప్పుడేమో స్కూల్కి వచ్చేసిండు చెప్పినా నాకు కాదు నేను ఈయనే చదువుకుంటా అని చెప్తే టెన్త్ దాకా అక్కడనే చదివినుండే.
ఓకే. ఇంకా భాష్యం స్కిప్ కొట్టేశారు.
స్కిప్ కొట్టేసినాం, యూనిఫామ్ వేస్ట్ అయింది, అడ్వాన్స్ వేస్ట్ అయింది. బట్ టెన్త్ వరకు I studied there. Tenth తర్వాత దిల్సుఖ్నగర్ నుండి Uppal Little Flower Junior College, అక్కడ లెవెన్త్ ట్వెల్త్ చేసిండే.
హుహు. Okay.
దాని తర్వాత యూసుఫ్గూడలో సెయింట్ మేరీస్లో మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజం
okay.
చదివి ఆబ్సెంట్ అయినా బేసికల్లీ. అంటే నా విషయం నా జీవితంలో ఎప్పుడు ఎగ్జామ్స్ ఏదైనా గొప్ప విషయం ఒకటి రెండు ఒకటేసారి జరుగుతుండే.
ఓహో!
సో I couldn't finish. ఇప్పుడు ఇంజనీర్లకు ఎం వన్ ఎగ్జామ్ ఉన్నట్టు నాకు పొలిటికల్ సైన్స్ ఒకటి ఇంకా పెండింగ్ ఉంది.
హ్మ్. ఓకే. <chuckles> అది కూడా ఫినిష్ చేసేస్తే అయిపోతది అసలు.
సో సో బిఏ డిస్క్ ఇప్పుడు ఏడా ఇంతకుముందన్న చీటింగ్ కొడుతుండే, ఇప్పుడు ఎగ్జామ్ వాళ్ళు ఎక్కువ చూస్తారు కదా మనల్ని, ఎక్కువ మంది కళ్ళు మన మీద ఉంటాయి.
<chuckles>
మనం ఎవరో తెలియనప్పుడైనా చీటింగ్ కొట్టేసి ఏదో ఒకటి చేస్తుండే. కానీ చీటింగ్ కొట్టానంటే నేను ఎట్లనో జన ఎట్లనో ఈ ఫీల్డ్లోకి రామ్లే, ఎక్స్ప్లోయిట్ చేయంలే అని చెప్పి చీటింగ్ ఏ కొట్టలేదా మీరు?
చీటింగ్ కొట్టారైతే. <chuckles> ఓహో! <chuckles> లేదా ఎవరికైనా అంతేలే.
లైట్గా కొట్టినట్టు మీరు ఎంత కొట్టినా అంత కొట్టినా నేను.
<laughs> సో, అసలు ఈ సినిమా వైపు మరి అంటే ఈ కాలేజ్ డేస్ నుంచి వచ్చిందా సినిమా ఇంట్రెస్ట్ ఇదంతా?
అంటే చిన్నగా ఉన్నప్పటి నుండి నేను స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుండే.
ఓకే.
నాది అసలు ఎత్తుకుతే ఒక ఫోటో ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు ఈశ్వర్ సినిమా వచ్చినప్పుడు నేను సెకండ్ ఫస్ట్ క్లాస్లో ఉన్నా.
ఓహో!
సో స్టేజ్ మీద ఫస్ట్ టైం డ్యాన్స్ చేసి ఉండే అప్పుడు.
ఈశ్వర్ సాంగ్‌కి, ప్రభాస్ సాంగ్‌కి.
సో అప్పుడు డ్యాన్స్ చేస్తుండే మెల్లగా అప్పుడే డ్యాన్స్ ప్రాక్టీస్ స్టార్ట్ అయింది స్కూల్లో. సో భయం లేకపోతుండే స్టేజ్ మీద ఏనికి.
స్టేజ్ ఫియర్ లేదు.
సో మెల్లమెల్ల జనాలు కూడా అంటారు కదా సేమ్ హీరో లెక్కున్నావురా అది, సీరియస్ తీసుకున్నా దాన్ని. కానీ నైన్త్ టెన్త్కి హీరో అయిపోదామని ఉండే అప్పుడు, యాక్టర్ అయిదామని లేకుండే.
ఓకే. ఓకే.
విత్ ఏజ్ అర్థమైంది హీరో కాదు ఫస్ట్ యాక్టర్ అవ్వాలి, మంచి యాక్టర్ అని. బట్ ఎయిత్ నైన్త్లోనే హీరో అయిపోవాలని ఆడిషన్లకు ఫోటోలు గిటోలు పంపుతుండే. కానీ తర్వాత అర్థమైంది, మా అర్థమయ్యేటట్టు ఒకళ్ళు చెప్పారు, ఫస్ట్ ఇవి మొలవని నీకు కొంచెం మీసం గడ్డం రాని, దాని తర్వాత హీరో అవుతావు, ఇప్పుడు ఇంకా నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్ లెక్కనే ఉన్నావు, ఫీల్ అయిపోకు హీరోలాగా అంటే సరే ఏం చేద్దాం మీన్ వైల్ అని చెప్పి సినిమాలకు సంబంధించింది నా మా ఇంటి మీద రెంట్కుంటుండే బ్యాచిలర్స్ ఇద్దరు ముగ్గురు.
Okay.
I used to see them doing three D animation.
ఓహో!
So వాళ్ళని చూసి ఇంట్లో ఫోర్స్ చేసి మల్టీమీడియాలో జాయిన్ అయిన ఉండే.
హుహు.
So I finished my multimedia by ninth class ending లోపు మాయా త్రీ డిఎస్ మ్యాక్స్ వరకు అయిపోయింది.
ఓహ్! ఓకే. సో, అక్కడి నుంచి అట్లా సినిమా.
ఇంకా నేను ఎడిటింగ్ నేను చేసి నేర్చుకుంటున్నప్పటికీ ఎయిత్ క్లాస్లో ఉన్నా. Premiere Pro two point O version అప్పుడు ఉన్నది.
ఓహో! ఫస్ట్ ఆడిషన్ ఏది మీది? యాస్ ఎ యాక్టర్‌గా మీరు అన్నారు కదా ఇందాక. ఆ ఎయిత్ నైన్ ఎయిత్ నైన్త్‌లో ఉండే తర్వాత ఇప్పుడు ఎవరైతే చెప్పారో
ఫస్ట్ ఆడిషనా? ఫస్ట్ ఆడిషన్ నేను ఇచ్చింది జోష్కి.
జోష్ సినిమా. నాకు తెలిసి
దిల్ రాజు గారు టీవీలో చెప్పారు కదా కొత్త వాళ్ళని పెట్టి తీస్తున్నా అని.
అవును. ఆ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో జరిగినట్టుంది కదా! నాకు తెలుసు.
అన్నపూర్ణలో అన్నపూర్ణలో అయింది.
అన్నపూర్ణనా?
అన్నపూర్ణలో ప్రివ్యూ థియేటర్ ఉంటుంది కదా, దాంట్లో అయింది ఆడిషన్.
ఓకే.
వెళ్ళిపోయి కాలేజ్ రోల్ చేసేద్దామని వెళ్ళిపోయినా. నేను ఎంత నైన్త్ క్లాస్ అప్పుడు, నైన్త్ ఎయిత్.
హ్మ్.
ఆ సినిమాలో సెలెక్ట్ కాలేదు కానీ వాళ్ళు ఆ ప్రొఫైలు దాసరినారాయణరావు గారు ప్రొడ్యూస్ చేస్తున్న బంగారు బాబు అని ఒక సినిమా ఉంటుంది, జగపతి బాబు గారిది.
ఓకే. ఓకే.
ఆ సినిమాలో చైల్డ్ రోల్ వచ్చింది అనగానే సొంత ఫస్ట్ టైం దిల్సుఖ్నగర్ దాకా క్వాలిటీస్ వచ్చి ఎక్కించుకుంది. బట్ దిల్సుఖ్నగర్ రామోజీ దగ్గర కదా, రామోజీ పోతే First time Ramoji film city చూసి బయట నుండి, అండ్ అక్కడనే ప్యారలల్గా కథానాయకుడు షూటింగ్ అవుతుండే, ఎవరిది, రజనీకాంత్ గారిది.
అవునవును. okay. రజనీకాంత్ గారిది.
సాయంత్రం దాకా ఉంచి మధ్యాహ్నం ఒక షార్ట్ పడ్డది, మళ్ళీ నైట్ దాకా ఉంచి షార్ట్ ఏం తీయలేదు, పంపించారు. కానీ ఫస్ట్ పేమెంట్
ఓహో! ఎంత ఇచ్చారు?
నైన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు, నైన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు.
ఓహ్! సూపర్.
Yeah, first payment, first audition, first set experience
కానీ లేరు, మీరు యాక్ట్ చేయలేదు దాంట్లో.
చేసిన చేసిర్రు.
షార్ట్.
రెండు షాట్లలో ఉంటా,
ఓకే. కనిపిస్తారా సినిమాలో?
నలుగురు ఉంటారు బ్యాచ్, పోయి చెడగొడతారు.
<chuckles>
ఆ నలుగురు బ్యాచ్లో ఒకటి రోల్ ఇచ్చిర్రు.
ఓకే.
కొంచెం మసి గీసి రాసి ఉంటా, స్పాట్ స్పాట్ చేయండి మీరే, నేను
ఇప్పుడు చేయాలి మీరు చెప్పినాకైతే. నేను ఇప్పటివరకు అబ్జర్వ్ చేయలేదు.
చెయ్యాలి కానీ అది బట్ ఓకే, అన్నిటికీ బిగినింగ్ ఉంటుంది. I don't feel bad about it.
Okay.
గుంపులో గోవింద రోలే అది, ఇట్లా బ్యాక్గ్రౌండ్లో అవుట్ ఆఫ్ ఫోకస్లో ఉంటా.
Okay.
So but I don't mind first income. So ఆ టైంలో కొంచెం ఇన్ఫీరియారిటీ ఉంటుండే, మిగిలిన చైల్డ్ ఆర్టిస్టులు సీనియర్లు ఉంటుండే కదా, అంటే I don't want to take names, but అప్పుడు చూస్తుండే సినిమాల కోసం తిరుగుతున్నప్పుడు కొంచెం వెళ్ళ ఈ హీరోలు చిన్నగా ఉన్నప్పుడు రోల్ చేస్తుండే కొంతమంది. తేజ అంటే నా అంతటోడు వాడు, ఇంద్రాల సినిమా చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా అంతే ఉన్నాను.
అవును. అవునవును.
బట్ నేను పెద్దగా అయినప్పటికీ ఇంకా అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు కొంతమంది ఉండేటోళ్ళు.
ఓకే.
ఎవరు లైక్ మొన్న వచ్చినుండే మన ఇంకొక సినిమా చేసిండు వాడు, నా ఫ్రెండ్ ఉంటుండే, వాడు ఇంకో సినిమా కూడా చేసిండు, మున్నాలో చైల్డ్హుడ్ చేసిండు.
ఓకే.
సో వా వానికి ఆకా పడుతుండే ఇంకే ఇంకే సినిమాలకు అప్లై చేయాలి ఎట్లా అది ఇది అని చెప్పి. సేమ్ మన మున్నాలో ప్రభాస్ చైల్డ్హుడ్ రోల్ చేసిండు, వాడి పేరు గుర్తొస్తలే, సుశాంతో సాయో ఏదో ఉంటుంది ఎస్తోనే. సో అప్పుడు ఊకొక్క ఇటు వస్తుండే. సో మా పేరెంట్స్ చూసిర్రు వీడికి ట్రాన్స్పోర్ట్ లేదు, దిల్సుఖ్నగర్ నుండి వీడికి రోజు తిరుగుతున్నాడు, ఫుల్ కష్టపడుతుండు అని చెప్పి. మా డాడీకి అక్కడ మంచి పేరు పలుకుబడి ఉంది దిల్సుఖ్నగర్లో, అంటే కలెక్టర్ జిల్లా ఎక్కడ అంటే ఇంటికి తెచ్చి దింపేస్తారు, ఆ మాత్రం పెరుగు పేరు పలుకుబడి అయితే ఉంది.
ఆ ఏరియాలో. ఆ! కరెక్ట్.
అట్లాంటిది అన్నీ వదిలేసి నా కోసం షిఫ్ట్ అయిపోయారు ఇటు. నేను ఊరికే అప్ అండ్ డౌన్ తిరుగుతున్నా అని చెప్పి నా కోసం it's been ten eleven years ఇటు షిఫ్ట్ అయిపోయాను.
okay.